రేషన్ ఇచ్చేయండి ఫస్ట్ గవర్నమెంట్ ఆఫీసు అవునమ్మా నేను గవర్నమెంట్ ఆఫీసు అండి ఏం పేరు అనుకుంటున్నారు మీరు నేనేమనుకుంటానండి మా దేవి అంటారా అంటారు కదా అదే పేరు దేవి ఇగో నీ చేత బట్టలు పెట్టి మీ నాన్నగారికి ఎప్పుడైనా కొనవలేదు ఆనువే పెట్టు నేను పెట్టానండి వాళ్ళ కోసమే బతుకుతున్నాం మేము మా ఊపిరి అంతా వాళ్ళ కోసం ఇది తీసుకోండి ఇది మీ అమ్మగారికి చీర తెచ్చాను బాగుందా బాగుందండి ఎందుకు ఇవ్వాలి మీ ఇలాగే అందంగా ఉంది నాలాగే అందంగా ఉంది నాకే ఇస్తుంది ఇగరా తల్లి నీలాగే అందంగా చీర కట్టుగా థ్యాంక్స్ అండి